ఆయన రెగ్యులర్ ఏమని కాదు సార్, ఇన్ఛార్జ్ ఎంపీ కాబట్టి మనం మీరు మీ సమస్య ద్వారా ఎమ్మెల్యే ద్వారా సమస్య ఉంది విన్నవిస్తున్నాము.
గౌరవ సభ్యులు ఒకరండి.
ఎవరు పని ఎవరు వృత్తి ఎవరు పని వాళ్ళు చేస్తే ఇది అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ ఉంది. తెలియకున్న వాళ్ళ ఇప్పుడు లైన్ మ్యాన్ లైన్ మ్యాన్ పని చేయాలా, ఏ పని చేస్తే ఇట్లా ఉంటుంది, ఏ డి పని చేస్తే ఇట్లా ఉంటుంది, డి ఎంపీ ఇన్ఛార్జ్ పని చేస్తే ఇట్లా ఉంటుంది. వీళ్ళు చేసే అసలు వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ వీళ్ళకి తెలియదు. మాకంటే చదువులేములే, మన అప్పుడు మా నాన్నలో చదివిన కానీ ఏదో మాకు ఇంత చదువులేము కాబట్టి మాకు తెలిసినంత మాట్లాడుతున్నాం, సమాజం చదువుకున్నాము మేము. ఎస్ఎల్ ఎస్ఎల్ చాలా చిన్న వెనుకబడిన వర్గాలు, మామూలు చదువుకోములే. మీరు కానీ మాకు అనుభవం అంటే ఉంది, కనీసం మీరు చదువుకుని ఈరోజు ఒక ఉన్నత హోదాలో చదివే మీరు ఉద్యోగాల్లో ఉండి మీకు సమాధానం చెప్పేది విధానం తెలియక మీరు ఇంత నిర్లక్ష్యం మాట్లాడుతుంటే మీకు ఇదే చెప్తున్నా, మీరు ఇట్లే కానీ మాట్లాడితే మేము సరెండర్ చేసి డిఎంఏ చేస్తాం మిమ్మల్ని. ఇక్కడే మీ అధికారిని మాకుండే పవర్స్లో మీరు సరెండర్ చేస్తే డిఎంకే చేస్తాం. మీరు ఏం మీ నుంచి ఇక్కడేమో సమాధానం చెప్పే రెస్పాన్సిబిలిటీ ఉంటే ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే ఉండి గౌరవనీయ ఎమ్మెల్యే గారు ముందే మీరు ఈ విధంగా మాట్లాడితే ఒక సామాన్య పబ్లిక్ వస్తే కానీ సామాన్య వ్యక్తుల మీద ఏ విధంగా మీరు ప్రభుత్వం అనేది ఇప్పుడు ఎమ్మెల్యే గారు కళ్ళతో చూస్తున్నారు ఇక్కడ.
ఒక్క నిమిషం అండి.
సార్ మేము కూడా సార్ ఒక కమిషన్ సార్, ఒక నిమిషం సార్.
సరే.
సార్ మేము చిన్నప్పటి నుంచి మా రామదేవ్ చెరువులో శవాలు పడితే తెలియక ఏదేదో పడినా కూడా ఫ్రీగా సేవ చేసి మా వాళ్ళు అక్కడ ప్రాణాలు సేవలు చేసిన మనకి సేవ చే మున్సిపాలిటీకి సేవ చేసిన వ్యక్తులు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు మా ఏరియాలో. అంటే ఒక ఫ్రీగా శవాలు ప్రాణం పోతే ఫుడ్లో పూడ్చు లోపల పూడ్చుకున్నా కూడా తీసుకొచ్చి ప్రాణాలు కాపాడిన వ్యక్తులు ప్రజెంట్ మా ఏరియాలో ఉన్నారు. ఇక్కడ వాల్మీకి నగరంలో ఉండొచ్చు. కానీ ఒక ముసలి, అదే పెద్ద ముసలి అంటే దాన్ని ఆ ముసలి పెట్టడానికి రెండు లక్షలు. ఇంకోటి సార్, ఇంకొక అజెండా వస్తుంది మళ్ళీ, చెడు నీటిలోన చెత్త గిత్త ఉండి పోయడానికి అది వర్షం వర్షం వచ్చినా గాలి వచ్చినా ఎక్కడ ఒక చోటు సైడ్కి పోతుంది. అది ఆ దానికి ఆ దానికి కూడా రెండు లక్షలు ఎస్టిమేట్. అంటే ప్రజా సొమ్ముని పబ్లిక్ ఎంత దునియా అనేది ఇది చూడు సార్, ఇక్కడ తెలుసు. అందుకో ఇలా ఇలా అందుకో నేను ఏమంటున్నాను, మనకి మీకు ఏదన్నా మీకు అట్లా ఉంటే చైర్పర్సన్ ఒక రూమ్ ఛాంబర్ ఉంటుంది, కమిషనర్ ఉంటారు, దీని మీద అక్కడ డిస్కషన్ చేసి దీని మీద మాకు అవగాహన కలిగించి మీకు మాట అర్థం కాకుండా అక్కడ ఫీల్డ్లో పిలుచుకోపోయి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి ఇది దీన్ని అజెండా తీసుకుపోదామని రిజిస్ట్రేషన్ సార్ మీరు ఎమ్మెల్యే అయినప్పుడు చెప్పిన అరే అజెండా రాలేదని దయచేసి చెప్తున్నాను. మళ్ళీ మీరు ముందు మాకు ఎక్స్ప్లెయిన్ చెప్పండి కూడా నైట్ నైట్ చెప్పడం జరిగింది. అజెండా సెవెన్ డేస్ ఇవ్వాలా, త్రీ డేస్లో ఇచ్చినారు. ఆ త్రీ డేస్లో చాలా మంది మా గవర్నమెంట్ సభ్యులు చాలా మంది బాధపడ్డారు.
మాకు నిన్న మధ్యాహ్నం వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇంటికి అజెండా నిన్న మధ్యాహ్నం అధ్యక్ష. ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. ఈ రోజు మీటింగ్ ఉంది, ఇరవై నాలుగు గంటల ముందు పది గంటల ముందు ఇస్తే ఏం చదువుతాం, ఏమొస్తుంది అధ్యక్ష?
ఇంకోటి సార్, మేము సార్ ఒక నిమిషం సార్, మేము అధికారుల మీద ఇలా చెప్పాలని మాకు సార్, అధికారులు ప్రజాప్రతినిధులు కలిసినప్పుడే ప్రజలకి మనం సేవ చే చేయగలం. ఏ అధికారులు మనకి సర్వీస్ మనకి చేయకుండా అధికారులు చెప్పి ప్రజాప్రతినిధులు సహకరించలేకుండా మనం ప్రజలకు ఏం చేయలేం సార్. ఈ రెండు ఒక ట్రైన్ పట్టాలంటే సార్, ఎక్కడున్నా మనం ఒక గవర్నర్ సభలో కూర్చొని చర్చించుకుని ప్రజలకు చేయాలి. కానీ ఇలా బయటకు ఎదురు మంచిది కాదని ఎన్నోసార్లు చెప్పినారు సార్.